భారతదేశ శక్తి సామర్థ్యాలకు, భారతీయుల్లోని గొప్పదనానికి అంతర్జాతీయ యవనికపై మరింత ప్రాచుర్యం కలిగించిన వారిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అగ్రగణ్యులని సగర్వంగా చెప్పుకోవచ్చునని APSRTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ 75వ పుట్టినరోజు వేడుకను పురస్కరించుకుని స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో బుధవారం కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ భారతదేశాన్ని ప్రపంచంలోనే ప్రబల ఆర్థిక శక్తిగా రూపొందించే సంకల్పంతో ఆయన వడివడిగా వేస్తున్న అడుగులు బహు ప్రశంసనీయమని అన్నారు. అటువంటి దృఢమైన నాయకుని జన్మదినం సందర్భంగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పారు. ప్రధాని మోదీ రాజకీయ ప్రయాణం ఒక అద్భుతమని, అతి సామాన్యమైన కుటుంబంలో జన్మించి సామాన్య కార్యకర్తగా రాజకీయ ప్రయాణం ప్రారంభించి అసామాన్యమైన భారత ప్రధానిగా పదవీ బాధ్యతలు నిర్వర్తించడం అంటే ఒక గొప్ప వర్తమాన రాజకీయ ఆవిష్కృతంగా చెప్పుకోవచ్చునని అన్నారు. మోదీ నిరంతరం ప్రజలకు సేవ చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుడు ఆయనకు ఆరోగ్యంతో కూడిన చిరాయును ప్రసాదించాలని మనసారా ప్రార్థిస్తున్నామని అన్నారు. ఆంధ్ర రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్కి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చేనేత కార్యదర్శి దోనేపూడి లోవరాజు, నగర అధ్యక్షులు వీరంకి పండు, నాయకులు సరిది రాజేష్, రెడ్డి గౌరీశంకర్, బొత్స మధు, ఎట్రించి ధర్మేంద్ర, అల్లు సాయి చరణ్, నూకల సాయి ప్రసాద్, బుద్ధా నాగేశ్వరరావు, కొండల ప్రసాద్, కర్ర టవిటి రాజు, కొనికి మహేష్, వాసా సాయి మరియు పలువురు వీర మహిళలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ కార్యాలయంలో, ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఈ యొక్క దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు 75వ పుట్టినరోజుని కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేయాలి. అదేవిధంగా మా రాష్ట్ర జనసేన పార్టీ కందుల దుర్గేష్ గారు, రాష్ట్ర పర్యాటక శాఖ మాత్యులు దుర్గేష్ గారి యొక్క పుట్టినరోజుల వేడుకల సందర్భంగా వీరి ఇరువురికి జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజున దేశ ప్రధానిగా మోడీ గారు మూడోసారి వచ్చిన తర్వాత మరి ప్రపంచ దేశాల్లోనే భారతదేశం యొక్క చిత్రపటాన్ని గౌరవంగా నిలబెట్టినటువంటి ఘనత ప్రధానమంత్రి మోడీ గారిది. ఎందుకంటే ఆయన గ్రౌండ్ స్థాయి నుంచి మరి సుదీర్ఘ రాజకీయ అనుభవంతో, ఒక కమిట్మెంట్తో, దేశభక్తితో భారతదేశ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని పరిరక్షించే దిశగా మరి నిరంతరం కూడా ఆయన చేస్తున్నటువంటి దేశ గౌరవాన్ని పెంచడానికి చేస్తున్నటువంటి కృషిని అందరం కూడా దేశ ప్రజలు 142 కోట్ల మంది కూడా గర్వించదగ్గటువంటి విషయం. అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొచ్చినటువంటి మన ప్రీతమ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి, పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి. మరి వారు ఇంకా నిండు నూరేళ్ళు ఇదే యాక్టివ్గా ఉంటూ దేశం కోసం, ప్రజల కోసం మరి పనిచేయాలని ఆ యొక్క పరమేశ్వరుడు, ఎందుకంటే మరి ఈ రోజున కాశీలో ఒక వినూత్న నగరంగా కాశీని తీర్చిదిద్దినటువంటి కాశీలో మరి ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అక్కడ ప్రక్షాళన చేసినటువంటి మహనీయులు మరి నరేంద్ర మోడీ గారు మంచి ఆరోగ్యం, మంచి ఆలోచన విధానాలతో నిండి నూరేళ్ళు కూడా మరి జీవించి వారి మంచి ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి ఉత్సాహాన్ని ఆ పరమేశ్వరుడు వారికి అందించాలని చెప్పి తెలియజేస్తూ వారికి ఏలూరు నియోజకవర్గం తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రులు పెద్దలు గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున పర్యాటక రంగాన్ని ఇటు సినిమా రంగాన్ని కూడా కోఆర్డినేషన్ చేసుకొని మంచి అభివృద్ధి వైపుగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కందుల దుర్గేష్ గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉంటూ మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కందుల దుర్గేష్ గారికి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.